హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం ఇందిరమ్మ కాలనీలో అయితే ఉన్నామండి. ఈ రోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి అంటే, ఇక్కడైతే మెడికల్ క్యాంప్ అనేది జరుగుతూ ఉంది, అది కూడా ఉచితంగా అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు అయితే ప్రతి ఊర్లో కూడా మెడికల్ క్యాంప్ అనేది నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు కావలిలోని ఇందిరమ్మ కాలనీలో అయితే మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మెడికల్ క్యాంప్ వలన ఎంతో మంది ఎన్నో లాభాలు పొందుతున్నట్టుగా కూడా మనకి సమాచారం ఉంది. ఇప్పుడు మీరు పక్కన గమనిస్తున్నట్లయితే ఎంతో మంది కూడా ఇక్కడ వాళ్ళ వైద్యం కోసం ఇక్కడికి వచ్చి వైద్యం చేపించుకుంటున్న విజువల్స్ అనేవి మీరు చూడొచ్చు అనమాట. అంటే నార్మల్గా స్లమ్ ఏరియాస్లో లేకపోతే కొంచెం పేదగా ఉన్న ఏరియాస్లో అయితే ఇక్కడ ఇలాంటి క్యాంప్స్ అనేవి నిర్వహించడం జరుగుతోంది. ఈ విధంగా నిర్వహించడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి వాళ్ళకి తెలిసినవి తెలియనివి కూడా అన్నీ కూడా చెప్పించుకొని, కొంతమంది మందులు కూడా తీసుకోలేని స్థితిలో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ ఉచితంగా మందులు ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్నో రకాలైన స్కానింగ్స్ కానివ్వండి, మందులు కానివ్వండి, ఇంకా ఎన్నో రకాల టెస్టులు కూడా ఇక్కడ మనకి చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా, అంటే దేనికి దానికి సంబంధించి సపరేట్ సపరేట్ డాక్టర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మెయిన్గా ఈ రోజు ఇక్కడికి డాక్టర్ కాటన్ రెడ్డి కౌశిక్ రెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. పల్మోనాలజీ చేసినటువంటి డాక్టర్ అన్నమాట, consultant clinic and international pulmonologist. ఈయన కూడా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఎంతో జాగ్రత్తగా టెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఏమేమి ఈ అవసరాలు ఉన్నాయో, ఏమేమి నీడ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఒక స్పెషల్ డాక్టర్ని చూసేసాం కదా. ఇప్పుడైతే నార్మల్గా ఇంకా ఏమేమి అంటే జలుబు, దగ్గు, జ్వరం ఇలా ఇలా కాకుండా షుగర్ టెస్ట్ కానివ్వండి, బ్లడ్ టెస్ట్ కానివ్వండి, ఇలాగ ఎన్ని రకాలైన టెస్టులు అయినా సరే ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ ఇక్కడైతే చేస్తున్నారు. ఎంతో మంది కూడా ఇందులో పాల్గొని వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలను చెప్పి దానికి సొల్యూషన్ కూడా అడిగి తెలుసుకొని మందులు కూడా ఇంటికి తీసుకెళ్తున్న సన్నివేశాలు అనేవి మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ మెడికవర్ కి సంబంధించి కూడా వాళ్ళు ఒక ఫ్రీ కూపన్ అనేది ఇస్తారనమాట. ఈ కూపన్ కనుక తీసుకుని వెళ్తే హాస్పిటల్ కి, అంటే మొత్తం కూడా ఏపీలో సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి మెడికవర్ హాస్పిటల్ బ్రాంచెస్. ఏ బ్రాంచ్కి వెళ్ళి ఈ కూపన్ చూపించినా కానీ ఫ్రీగా కన్సల్టేషన్ దగ్గర నుంచి ఫ్రీ టెస్టులు కూడా, మొత్తం బాడీ చెకప్ కూడా చేయడం జరుగుతుంది అని చెప్పని కూడా మనకి సమాచారం ఉంది. అయితే మనం తెలుసుకుందాము, ఇక్కడ మొత్తం కూడా ఎంతో మంది డాక్టర్స్ వచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా ఉంది ఏంటి అనేది. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్నట్లయితే షుగర్ టెస్ట్ అనేది చేస్తూ ఉన్నారనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి షుగర్ టెస్ట్ అనేది చేపించుకుంటూ ఉన్నారు. నేటి సమాజంలో అయితే ఎంతో మందికి అంటే హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఎంతో మందికి షుగర్ అనేది ఉంటూ ఉంటుంది. అంటే చాలా బాధలు కూడా పడుతూ ఉంటారు. షుగర్ టెస్ట్ చేయించుకోవాలన్నా కూడా ఉదయాన్నే వెళ్ళాలి, పరగడుపున వెళ్ళాలి, మళ్ళీ తినేసిన తర్వాత వెళ్ళాలి, ఇలా కూడా కొంచెం కష్టాలు పడుతూ ఉంటారు. ఇక్కడైతే చాలా సింపుల్గా షుగర్ షుగర్ టెస్ట్ చేసేటటువంటి ఒక టెక్నాలజీ తోటి అయితే ఇక్కడ షుగర్ అనేది టెస్ట్ చేస్తున్నారు. అంటే బ్లడ్ టెస్ట్ లాగా చేస్తున్నారు. వెంటనే కూడా రిజల్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట, ఎంత షుగర్ ఉంది ఏంటి అనేది. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓపీస్ అనమాట. ఇక్కడ అందరూ కూడా వాళ్ళంటే ఇది వరకు ఏదైతే వాళ్ళు చూపించుకొని ఉంటారో హాస్పిటల్స్ లో దాన్ని బేస్ చేసుకొని అయితే ఇక్కడ వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా వాళ్ళకి ఇంకా ఏ మెడిసిన్స్ అవసరమో అది కూడా తెలుసుకొని కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూడడం జరుగుతూ ఉంది. ఇక్కడ మీరు క్రౌడ్ అనేది గమనిస్తూ ఉన్నారు కదా, ఏ విధంగా వచ్చున్నారు ఏంటి అనేది క్రౌడ్ మీరందరు గమనిస్తున్నారు కదా. ఇదే విధంగా ప్రతి ఏరియాలో అయితే ప్రతి చోట కూడా ఇక్కడ మనకి క్యాంప్స్ అనేవి నిర్వహిస్తూ ఉన్నారు. ఈ విధంగా క్యాంప్స్ అనేవి నిర్వహించడం వల్ల కూడా ప్రతి ఒక్కరు కూడా హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ప్రెసెంట్ అయితే మనతోటి మెడికవర్ హాస్పిటల్ నుంచి పెట్టిన ఉచిత మెగా క్యాంపులో అయితే కొంతమంది చూపించుకుంటూ ఉన్నారు. సో వాళ్ళు దేనికి వచ్చారు, ఏంటి, వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ అయింది అనేది మనం అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు సిహెచ్ నాగరాజు.
సార్ ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చారు కదా, అంటే దేనికి చూపించుకున్నారు? మీకు బాగా మందులు ఇచ్చారా?
Chest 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 pain doctor గారు చూశారు, తగిన మందులు ఇచ్చినారు. ఇంకా నయం కాకుంటే హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి, హెల్త్ కార్డు ఉన్నా లేకుంటే దేని ఏది అవకాశం ఉంటే దాని మీద ఫ్రీగా చూస్తా ఉన్నారు.
మందులు ఫ్రీగా ఇచ్చారా మీకు?
ఇచ్చారు.
ఇచ్చారు. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఈ విధంగా వచ్చి ఇక్కడ క్యాంపులు పెట్టడం, చూడడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
కొంచెం ఇప్పుడు సాటిస్ఫాక్షన్గా ఉంది.
అమ్మా మీ పేరేంటమ్మా?
ప్రభావతి, డి ప్రభావతి.
మీరు ఇక్కడ చూపించుకోవడానికి వచ్చారా? సో ఇక్కడ ఈ విధంగా క్యాంప్స్ పెట్టి చూడడం అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగానే ఉందమ్మా.
బాగుంది. మీరు దేనికి వచ్చారమ్మా? ఏం చూపించుకోవడానికి వచ్చారు ఇక్కడ?
అదే కొంచెము నరాల నొప్పులు అవి ఉంటే చూపించుకోవడానికి వచ్చాను.
ఓకే, చూపించుకున్నారా ఇక్కడ?
చూపించు
సో మీకు అందరూ కూడా బాగా రెస్పాండ్ అవుతున్నారా? బాగా చూస్తున్నారా?
చూస్తాను.
బాగా చూస్తున్నారు. మీకు సంతోషంగా ఉందా?
సంతోషం.
పెద్దమ్మ నీ పేరేంటి చెప్పు, నీ పేరేంటమ్మా?
దగ్గమ సుబ్బమ్మ.
సో ఇక్కడ ఏం చూపించుకుంటున్నారు మీరు? ఇక్కడ ఏం చూపించుకుంటున్నారు?
ఒళ్ళు నొప్పులు, గజ్జల నొప్పికి
సో మందులు ఇచ్చారా మీకు?
పోతుందమ్మా.
పోతున్నారు. సో మందులు ఇచ్చిన తర్వాత మీకు సంతోషంగా ఉంటుందా?
సంతోషమే.
సంతోషంగా ఉంటుంది. అంటే కొంచెం డబ్బులు మిగిలినట్టే కదా మీకు, బాగా సంతోషమేనా మీకు?
నిజమే, మిగిలినట్టే కదా అయితే.
సంతోషమే, మిగిలినట్టే. ఓకే. సో చూస్తున్నారు కదండి, వాళ్ళ ఆనందాన్ని అయితే ఈ విధంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. నార్మల్ గా కొంచెం పూర్ పీపుల్స్ కానివ్వండి, లేకపోతే కొంచెం ముసలి వాళ్ళుగా ఉన్న వాళ్ళు కానివ్వండి, అంటే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చూపించుకోవాలంటే మినిమం హాస్పిటల్కి వెళ్తే ఒక మూడు వేల నుంచి ఐదు వేల దాకా మినిమం చెకప్స్కే అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మందుల సంగతి వాటన్ని సంగతి మనం ఇంకా చెప్పుకోని అవసరం లేదు. కానీ ఇక్కడ మెడికవర్ హాస్పిటల్ వాళ్ళైతే వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు నాలుగు క్యాంపులు చొప్పున అయితే ప్రతి ఏరియాకి వెళ్ళి అపార్ట్మెంట్స్ దగ్గర నుంచి స్లమ్ ఏరియాస్ వరకు కూడా అన్నిటి గురించి కూడా వీళ్ళు శ్రద్ధ తీసుకొని అందరికీ కూడా చెకప్స్ చేస్తూ ఉన్నారు. సో ప్రెసెంట్ అయితే ఇప్పుడు మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు ఎం రమణయ్యమ్మ.
సో మీరు ఇక్కడ ఏం చూపించుకోవడానికి వచ్చారు ఈ క్యాంప్ లో?
జలుబు, దగ్గు, ఆయాసంగా ఉంది.
చూపించుకున్నారా? సో మీకు ఏ ఏమన్నా చెప్పారా ఇట్లా వాడండి, మందులు వాడండి, పలానా ఫుడ్ తీసుకుని ఏమన్నా చెప్పారా?
ఇక్కడ మందు వాడమని, మందులు వాడమని చెప్పారు. ఒక
మందులు కూడా ఫ్రీగానే ఇచ్చారా?
ఇలా తీసుకోవాలి ఇంకా.
తీసుకుంటా ఉన్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది? డాక్టర్ మిమ్మల్ని బాగా చూసారా?
బాగానే చూశారమ్మా.
బాగా చూసారు. సో మీకు ఇది ఏ విధంగా ఉపయోగపడింది?
ఏంది ఇది?
ఈ ఇక్కడ చూపించుకోవడం అంటే మీ హాస్పిటల్కి వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాలి, వెయిట్ చేయాలి, కూర్చోవాలి. ఇక్కడ మామూలుగా రావడం, చెకప్ చేసుకోవడం, మందులు తీసుకోవడం సింపుల్గా అయిపోయింది కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగా సింపుల్గానే బాగానే అయిపోయినాం, బాగున్నాం.
బాగుంది మీకు. సో ఇంకొంతమంది మనతో ఉన్నారు, వారిని అడిగి కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరేంటి?
కృష్ణారెడ్డి.
సో ఇక్కడ ఏం చూపించుకున్నారు సార్ మీరు?
మాకు ఈసీజీ తీశారు, blood blood test, sugar test.
okay. So హాస్పిటల్కి వెళ్ళి ఇవన్నీ కూడా చేయించుకోవాలంటే ఎంతో డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది కదా, ఇక్కడ మీకు ఫ్రీగా ఉచితంగా చేశారు, బాగా చెప్తున్నారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఫ్రీగా ఉచితంగానే చేశారు. మంచిగానే ఉందమ్మా.
మంచిగా ఉంది. ఈ విధమైన మెడికల్ క్యాంప్స్ ఈ విధంగా పెట్టడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇంకా ఇలాగ పెట్టాలని కోరుకుంటున్నారా?
పెట్టాలని కోరుకుంటున్నామ్మా.
అయ్యో,
నాకు పచ్చివాతం వచ్చిందమ్మా సంవత్సరం.
చెప్పండి, మీ సమస్య ఏంటి?
మాది నాకు పెరాలసిస్ వచ్చిందమ్మా సంవత్సరం కిందట, చూపు పోయింది.
చూపు కాని రాకుండా పోయింది.
ఎట్టా అన్ని ఇబ్బందుల్లో ఉండమ్మా.
సో ఈ రోజు మీకు ఇది హెల్ప్ అయింది అంటారు?
హెల్ప్ అమ్మా, హెల్ప్.
హెల్ప్ అయింది బాగా. సో చూస్తున్నారు కదండి, వాళ్ళు భావోద్వేగానికి గురవుతూ ఉన్నారు. ఈ విధంగా మెడికల్ క్యాంప్స్ పెట్టడం వల్ల మాలాంటి వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి ఇలాగే ఎంతో మంది కూడా ఉన్నారు. ఈ విధంగా మెడికల్ క్యాంప్స్ జరగడం అనేది ఎంతో ఉపయోగకరం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో ఇంకొంతమంది పెద్దవాళ్ళు కూడా మనతో ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. సో చెప్పండి అమ్మా, మీ పేరేంటమ్మా?
నక్క వరలక్ష్మి.
మీకు ఏ విధంగా ఉంది ఇక్కడంతా కూడా ఈ విధంగా చూడడం?
బాగుందమ్మా, బాగుంది.
మీరేం చూపించుకున్నారమ్మా?
షుగరు, బీపీ అమ్మ.
సో హాస్పిటల్కి వెళ్తే దాదాపు మూడు వేల నుంచి ఐదు వేలు ఇంకా ఎక్కువ కూడా అవుతూ ఉంటది కదా, ఇక్కడ మీకు ఎంతవరకు కూడా డబ్బు ఆదా అయింది అంటారు?
బాగానే ఉందమ్మా, బాగా చూస్తున్నారమ్మా.
బాగా చూస్తున్నారు. సో మీకు సంతోషంగా ఉంది కదండి.
మాకు సంతోషంగా.
ఈ విధంగా అయితే వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. కొంతమంది చూపించుకున్నారు, కొంతమంది చూపించుకోవాల్సి ఉన్నారు, కొంతమంది చూపించుకొని మందులు తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఈసీజీ తీస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎంతో మంది కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క నీడ్స్ అనేవి వాళ్ళందరూ కూడా తీర్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడైతే మనం అంటే ఒక దగ్గర అయితే షుగర్ కి సంబంధించి టెస్టులు చేస్తున్నారు, అదే విధంగా ఓపీ చూస్తూ ఉన్నారు. ఇంకో దగ్గర అయితే అంటే నెమ్ముకు సంబంధించి, దగ్గుకు సంబంధించి ఈసీజీలు తీయడం కానివ్వండి, మందులు ఇవ్వడం కానివ్వండి, టెస్టులు చేయడం కానివ్వండి, అవన్నీ కూడా ఇంకో దగ్గర సపరేట్ గా పెట్టి ఈ సిస్టమ్ అంతా కూడా చాలా బాగుంది అనిపిస్తుంది నాకు చూసుకున్నట్లయితే. సో ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నది అయితే మెయిన్ గా ఈసీజీ తీసే ప్రాంతం అన్నమాట. అదే విధంగా ఓపీస్ కూడా ఇక్కడ రాస్తూ ఉన్నారు. కావలి నాలుగవ క్లస్టర్ ఇన్ఛార్జ్ మధుబాబు నాయుడు గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు కావలిలోని ఇందిరమ్మ కాలనీలో మెడికల్ క్యాంప్ అనేది ఉచితంగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇది చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
మన ఈ వార్డులో మెడికల్ క్యాంప్ పెట్టేదానికి మన ఇక్కడ ఉండే స్థానిక నాయకులు ఎమ్మెల్యే గారి దృష్టికి తెలియజేయటం, ఆయన ఆధ్వర్యంలో మన ప్రీతమ శాసనసభ్యులు, ఎందుకంటే పేదల పట్ల మక్కువ ఉండే శాసనసభ్యుడు కాబట్టి ఆయన ఈ అన్ని కాలనీల్లో కూడా అక్కడక్కడ ఈ మెడికల్ క్యాంపుల్ని ఏర్పాటు చేయాల్సిందిగా చెప్పటం, తొలిగా ఈ కాలనీలో ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు అందరూ కూడా మన శివ గారు కానీ, కొర్రపాటి రవి కానీ, అదేవిధంగా భాషా గారు కానీ, మాధవ గారు కానీ, ఎక్స్ కౌన్సిలర్ చిన్నమ్మ గారు, వెంకటేశ్వర గారు, వీళ్ళంతా కూడా వీరి ఉన్న అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమం వల్ల పేదలు అందరూ కూడా చూపించుకోవటానికి వారికి వెసులుబాటు కలగటం, ఎందుకంటే పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు అక్కడ మెడికల్ చెకప్లు చేయించుకోవాలంటే అదే ఇంచుమించుగా చాలా ఖర్చు అయ్యే పరిస్థితులు కాబట్టి ఇక్కడికి ఇక్కడికే తీసుకొచ్చి పెద్ద హాస్పిటల్ సింహపురి మెడికల్ హాస్పిటల్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ క్యాంప్ ఏర్పాటు చేయటం శుభపరిణామం అని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
సార్, ఈ విధంగా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం అనేది ఓన్లీ ఇందిరమ్మ కాలనీలో మాత్రమేనా? కావలిలో ఇంకెక్కడైనా మెడికల్ క్యాంప్స్ జరిగే అవకాశం ఉందా? వాళ్ళు ఏ విధంగా ముందుగానే తెలుసుకోవాలి ఈ విధంగా క్యాంప్స్ పెడుతున్నారు, పలానా దగ్గరికి వెళ్ళాలి అని?
ఇది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉందమ్మా. రాబోయే కాలంలో ఇంకా కూడా స్లమ్ ఏరియాల్లో, కాలనీల్లో ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడికి మంచి డాక్టర్స్ని తీసుకొచ్చి క్యాంపులు ఏర్పాటు చేసేదానికి స్థానిక లోకల్ నాయకత్వానికి ఆయన చెప్పడం జరిగింది. వారు కూడా ఇంకా మిగతా వీరిని ఆదర్శంగా తీసుకొని మిగతా కాలనీల్లో కూడా ఏర్పాట్లు చేస్తారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
సార్, మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి చూపించుకోవడానికి వచ్చిన ఎంతో మంది కూడా వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటిలో కొంతవరకు కూడా వాళ్ళకి నయమైంది, ఉచితంగా కూడా టాబ్లెట్స్ ఇస్తున్నారు అని చెప్పి ఎంతో భావోద్వేగానికి కూడా గురైన సందర్భాలు మేము ఇప్పుడు చూసాము. సో ఈ మెడికల్ క్యాంప్స్ అనేవి ఎన్ని రోజులకు ఒకసారి జరుగుతాయి, లేకపోతే నెలకు ఒకసారి అలా జరుగుతాయా?
ఈ మెడికల్ క్యాంప్స్ వల్ల ఎందుకంటే స్థానికంగా ఉండే ఎక్కువ సమస్యలు మనకి బీపీ, షుగర్లు, ఊపిరితిత్తుల సమస్యలు ఇవి ఎక్కువ కాబట్టి ఆ ప్రొఫెషనల్ డాక్టర్స్ వచ్చారు కాబట్టి ఇంకా కూడా ముందు ముందు వీరి ఆధ్వర్యంలో ఇంకా మంచి క్యాంపులు ఏర్పాటు అవుతాయి. రాబోయే కాలంలో మిగతా ప్రాంతాలు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మిగతా ప్రాంతాలు కూడా ఎమ్మెల్యే గారి ద్వారా చేయవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నాను.
సో ఈ మెడికల్ క్యాంప్ అంతా కూడా ఇందిరమ్మ కాలనీ వాసుల వరకు కూడా చేరాలని చెప్పి రవి గారు అయితే కృషి చేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఎవరి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది, అసలు ఇక్కడ మెయిన్గా పెట్టడానికి గల కారణాలు ఏంటి అనే విశేషాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ రవి గారు అయితే మనతోనే ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ మెడికల్ క్యాంప్స్ అనేవి ఇందిరమ్మ కాలనీలో పెట్టడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
అమ్మ, ముఖ్యంగా మన ఇందిరమ్మ కాలనీ, మా ఇందిరమ్మ కాలనీ ఇచ్చి దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాలు అయిపోతుంది. మా ఇందిరమ్మ కాలనీలో ఇంతకుముందు రోడ్డు అనేది లేదు. ఎమ్మెల్యే గారి దయ వల్ల రోడ్డు వచ్చింది. ఆ తర్వాత మా ఇందిరమ్మ కాలనీలో దాదాపుగా ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి నాలుగు ట్రాన్స్ఫార్మర్లు పోయి ఉన్నాయి. దానికి ఎమ్మెల్యే గారి సహకారంతో మొన్న ఒక రెండు ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చారు. ఇప్పుడు next one by one one by one చూసుకుంటూ వస్తే ఎమ్మెల్యే గారి సహకారంతో నెక్స్ట్ ఏం చేయాలరా ఏం చేయాలరా అనుకుంటే ఎమ్మెల్యే గారు మెడికల్ క్యాంప్ అనేది ఒకటి పెడితే బాగుంటుంది అన్న ఇంటెన్షన్ నాకు వచ్చి నేను సార్కి చెప్పడం జరిగితే సార్ కూడా నేను అభినందించడం జరిగింది. ఏం జరిగినా ఎమ్మెల్యే గారు ఇటువంటి కార్యక్రమానికి ముందుండి ఒక పెద్దపీట వేసి ప్రతి ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించే విధంగా నేను రావట్లేదు, మధుబాబు గారిని పంపిస్తున్నాను అని మధుబాబు గారిని పంపించి ఆయన చేసిన కృషికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఎంతో మంది వాళ్ళ సమస్యలు కూడా ఇక్కడ చూపించుకొని ఉచితంగా మందులు కూడా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది ఎంతో సంతోషంగా. సో మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉందంటారు?
మా మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోడ్డు వేసినందుకు దాదాపు ఒక ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ మా ఇందిరమ్మ కాలనీ దేవుడు మా ఎమ్మెల్యే గారు అని బడుగు బలహీన వర్గాలు, ముసలోళ్ళు ఎవరైనా సరే మా ఇందిరమ్మ కాలనీకి దేవుడు అన్న పేరు పడింది. ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టబట్టి ఇంకా మరీ ముందుకి ఆయన ఇంకా రేపటి నుంచి రామారావు గారి ఫోటో ఎలా ఉంటుందో ఆ అలాగా ప్రతి ఒక్కరూ ఆయన ఫోటో పెట్టుకునే విధంగా ఉండే రోజులు రాబోతున్నాయి.
సరే, అభివృద్ధి అంటే నార్మల్గా ఎవరికైనా నీడ్స్ ఉంటే ఆ నీడ్స్ అన్నీ కూడా మాకు బాగుంది ఇప్పుడు అని చెప్పి అనుకునే విధంగా అయితే అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఉంటూ ఉన్నాయి. అయితే వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఒక ఉద్దేశంతో ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగిందంటారా?
అమ్మ అదే అదే చెప్పడం జరుగుతుంది. సో ఈ రోజు ఇక్కడ జరుగుతుంది. నేను ఎమ్మెల్యే గారిని ఇన్స్పైరింగ్ తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. నన్ను ఇన్స్పైరింగ్గా చేసుకొని ప్రతి వార్డులో ఉన్న యువకులు ఎవరైతే తెలుగు యువత అధ్యక్షులు ఉన్నారో, తెలుగు యువత ఉపాధ్యక్షులు ఉన్నారో వాళ్ళందరూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మన ఎమ్మెల్యే గారికి ఇంకా మంచి పేరు వచ్చి మా ఇలా ఇక్కడ చూస్తున్న ముసలోళ్ళు వాళ్ళందరూ అలాంటి ముసలోళ్ళు ఒక పది మందిని ఆయన దీవిస్తే చాలు, మీరు చల్లగా ఉండాలి. ఇలాంటి దీవెనలన్నీ ఒక వంద మందిగా ఒక వెయ్యి మందిగా ఆయన రోజు దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నట్టు రోజుకి పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేస్తారు. అంతకంటే ఎక్కువగా పనిచేయాలని మా ఎమ్మెల్యే గారు రోజుకు పదిహేను గంటలు పదహారు గంటలు ఉదయాన్నే ఎనిమిది గంటలకు వెళ్ళు అక్కడ కూర్చో ఉంటారు, సాయంత్రం ఎనిమిది గంటలకు వెళ్ళు ఏదో ఒక మీటింగ్లో మాట్లాడుతుంటారు. పోలీసు వాళ్ళు కానీ ప్రతి ఒక్కటి పాపం ఆయనకి రెస్ట్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఆయన వేలో మేము కూడా కొనసాగు ఆ విధంగా మేము ఆయన ఆశయాలు కొనసాగించాలని కోరుకుంటున్నాం.
సో ఈ విధంగా కూడా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఈ విధంగా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఈ విధమైన క్యాంప్స్ కూడా నిర్వహిస్తూ అందరూ కూడా ఇక్కడికి వచ్చే విధంగా, అంటే కావలి అనేది డెవలప్మెంట్ అవ్వడానికి కృషి చేస్తున్నందుకు గాను మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
అమ్మ కావలి సంవత్సరంలో అంటే పది సంవత్సరాల్లో ఎప్పుడు మాకు కావలి డెవలప్మెంట్ అయిపోయినట్టు ఏం కనిపించలేదు. కావలి ఎప్పుడో డెవలప్ అయింది. పార్వతమ్మ రోడ్డు పడంగానే ninety nine point nine percent develop అయిపోయింది. ఇంక ఏం కావాలి కావాలికి? ఇంకా రిసోర్సెస్ వస్తున్నాయి. మన రామాయపట్నం దగ్గర పోర్ట్ ఏరియా కానీ ఇలాంటి రిసోర్సెస్ తీసుకుని వస్తే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అయిపోయినట్టే. మేమందరం ఎప్పుడూ ఒక మాట చెప్తాం, తెలుగుదేశానికి ఇలాంటి నాయకుడు తీసుకుని వచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి నాయకుడిని మేము హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకోవాలి కాబట్టి గెలిపించుకున్నాం. ఆయన అన్నట్టు ప్రతి ఒక్క పని ఆయన నిద్రలేస్తానే ఏదో పని చేయాలన్న ఇంటెన్షన్లో నిద్రలేస్తారేమో. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా అలాంటి యువకులు తెలుగుదేశానికి I mean రాజకీయాల్లోకి వచ్చి పనిచేస్తున్నందుకు ఇంకా హ్యాపీగా ఉంది.
ఈ మెడికవర్ హాస్పిటల్ నుంచి పెట్టిన మెడికల్ క్యాంప్లో ఈ రోజు దాదాపు ఇందిరమ్మ కాలనీలో ఎంత వరకు ఎంతమంది వరకు కూడా పాల్గొన్నారు?
దాదాపుగా ఈరోజు ఒక వంద మంది పాల్గొన్నారు. ఆ వంద మంది ఎవరంటే మన మోస్ట్లీ ఎక్కువగా పేద ప్రజలు ఉన్నారు. ఈ పేద ప్రజలకి బయట హాస్పిటల్లో ఈసీజీ చేయించాలంటే ఒక ఐదు వందలు అవుతుంది. ఓటీ ఓ ఓపీఏ దాదాపు ఒక ఐదు వందలు ఉంటుంది. ఈసీజీ చేయించాలంటే ఒక ఐదు వందలు, మెడిసిన్ ఖర్చులు మెడిసిన్ చేయించాలంటే ఒక ఐదు వందలు ఉంటుంది. దాదాపు ఒక పదిహేను నుంచి రెండు వేల రెండు వేల రూపాయల ఖర్చులు ఇక్కడ ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఈ విషయం నేను ఎమ్మెల్యే గారికి చెప్పిన వెంటనే ఆయన చాలా ఆనందపడ్డారు. ఇలాంటి కార్యక్రమం మన ఇందిరమ్మ కాలనీలో మొదటిది. ఇక్కడ ఈ మొదటి కార్యక్రమం ఇందిరమ్మ కాలనీలో చేస్తే పాలాభిషేకం చేసాం. ఫస్ట్ ఇక్కడ పాలాభిషేకం చేసాం. ఇప్పుడు అన్ని ఏరియాలో పాలాభిషేకం చేస్తున్నారు. అన్న క్యాంటీన్లో మనం ఎమ్మెల్యే గారు గెలిచిన ప్రతి వన్ ఇయర్లో అన్న క్యాంటీన్లో మనం ఫస్ట్ మనమే చేసాం ఇందిరమ్మ కాలనీలో. సో ఇప్పుడు అందరూ అన్న క్యాంటీన్లో మేము ఇస్తాం మేము ఇస్తాం అంటున్నారు. తర్వాత ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంపు మన ఇందిరమ్మ కాలనీ స్టార్ట్ అయింది. నెక్స్ట్ అదే ఇప్పుడు అక్కడ జెండా చూసుకుంటే ఇది జెండా అనేది పర్సనల్ అయినా మనం ఫస్ట్ జెండాని ఇక్కడ పెట్టడం జరిగింది. నెక్స్ట్ మన వాళ్ళు ప్రతి వార్డులో జెండా పెట్టుకోవడం. ఇలాగే నా ఆయన ఇన్స్పిరేషన్స్తో చంద్రబాబు నాయుడు గారి ఇన్స్పిరేషన్తో ప్రతి ఒక్కరూ బాగుండాలని ఎమ్మెల్యే గారు కోరుకుంటున్నారు. ఎమ్మెల్యే గారి ఇన్స్పిరేషన్తో నాలాగా తెలుగు యువత అధ్యక్షులు కానీ లేకపోతే తెలుగు యువత ఉపాధ్యక్షులు కానీ నాలాగా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు ప్రతి వార్డులో ఆలోచించి మన మెడికల్ వాళ్ళు ఎప్పుడు రమ్మన్నా అక్కడ చెకప్ చేస్తారు. వాళ్ళ సహకారం తీసుకొని ముసలి వాళ్ళకి పేదవాళ్ళకి ఇలాంటి హెల్ప్ చేస్తే ఇంతకు మించి ప్రజలు ఇంకేం కోరుకోరు.
కదండి. ఈ మెడికల్ క్యాంప్స్ అనేవి ప్రతి ఒక్కరు కూడా యూస్ చేసుకునే విధంగా, అది కూడా ఉచితంగా మందులు కూడా ఇస్తున్నారు. ఇది ఏ సమస్య అయితే ఎక్కువగా ఉందో ఆ సమస్యకి సంబంధించిన డాక్టర్స్ కూడా ఆ ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ, ఈ రోజు ఇదే నేపథ్యంలో అయితే కావలిలో ఉన్న ఇందిరమ్మ కాలనీలో అయితే ఈరోజు ఆ, నెమ్ముకు సంబంధించినది, అదేవిధంగా ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టర్స్ రావడం కానీ ఎంతో కా- అదే కాకుండా ఎంతో మంది షుగర్ పేషెంట్స్, అదేవిధంగా ఎన్నో వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఉచితంగా వాళ్ళు సేవలు పొందినటువంటి ఆ సందర్భాలు, ఆ సన్నివేశాలు అనేవి మనం ఇప్పుడు చూస్తున్నాం. ఎంతో మంది భావోద్వేగానికి కూడా గురైన సందర్భాలన్నీ కూడా మనం చూసాం. సో ఈ విధంగా మెడికల్ క్యాంప్స్ అనేవి ప్రతి చోట కూడా జరగాలని చెప్పి మా CMD NEWS బృందం నుంచి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, కావలిలోని ఇందిరమ్మ కాలనీ దగ్గర నుంచి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.